Welcome back to my channel. ఇక ఈరోజు డేటు ముప్పైవ తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనం ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎలా ఉందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు నిన్నటికంటే అయితే దిగుమతి అయితే తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే తొంభై వేల క్రేట్లు వచ్చింది. నిన్న ఆ సంఖ్య ఒక లక్ష నలభై వేలు ఉంటే ఈరోజు అది వచ్చి తొంభై వేలు వచ్చింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఒక సుమారుగా యాభై వేల క్రేట్ల వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు నిన్నటికంటే పోల్చుకుంటే స్టాక్ వచ్చి ఒక ఇరవై శాతం వరకు అయితే తగ్గింది. ఇక ధరలు అయితే నిన్న చూసుకుంటే రెండు మార్కెట్లను ఇలా అనంతపురం ఇటు మదనపల్లి కూడా భారీగా అయితే తగ్గడం జరిగాయి. ఈ రోజు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇక చూద్దాం, ఏమన్నా ధరలు అయితే పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా అయితే యాక్షన్ అయితే రెండు మార్కెట్లో అయితే కంటిన్యూ అయితే జరగలేదు. ఇంకా ఒక అనంతపురంలో ఇంకా పది నిమిషాల తర్వాత స్టార్ట్ అవుతుంది. అలాగే మదనపల్లి చూసుకుంటే తొమ్మిది గంటలకైతే యాక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.